ఫ్రెండ్స్ నమస్తే, మీ శ్రీలహరి అండి. ఈరోజు దోసకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. చక్కగా చిన్న చిన్న దోసకాయ 4 తెచ్చారండి. 4 పచ్చిమిరకాయలు, 2 ఉల్లిపాయలు చక్కగా నీట్గా ముక్కలు కోసేసుకుందాం కడిగేసి. ఇదిగోండి దోసకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకున్నానండి. ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కలు కట్ చేశాను. పచ్చిమిరకాయలు కూడా సేమ్ అంత కోసాను. జీలకర్రను వెల్లిపాయలు చక్కగా మెత్తగా దంచుకుని రెడీగా ఉంచుకున్నానండి. ఫస్ట్గా మనం వెల్లిపాయ జీలకర్ర వేసేసుకుందాం అండి. మనం 2 వేసినా 3 వేసినా ఆ ఫ్లేవర్ వేరుగా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిరపకాయలు వేద్దాం. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగినాయి అనుకోండి, కూరలో ఆయిల్లో కారం దిగిపోద్ది. ఏదైనా తాలింపు ఎర్రగా అయితే కూర మట్టుకు చాలా మంచిగా అనిపిస్తుంది. తాలింపు వేగి ఎక్కడ ఉంటే కూర బాగుండదండి, టేస్ట్ ఉండదు ఇంకా. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తాను. తాలింపులు గీలింపులు ఏమి వేయనండి నేను. వేస్తే ఉల్లిపాయ జీలకర్ర తప్ప, లేకపోతే మామూలు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసే చక్కగా పసుపు ఉప్పు కారంతో నేను కర్రీ చేసేస్తానండి. మనం అవన్నీ వేస్తే టేస్ట్ రాదండి. ఉప్పు కారం కరెక్ట్గా వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి కూర ఎప్పుడైనా సరే. చక్కగా ఈ విధంగా వేగనిద్దాం. చక్కగా ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు మనం దోసకాయ ముక్కలు వేసుకుందామండి. చక్కగా పచ్చిమిరపకాయ ముక్కలు చక్కగా వేగిని ఉల్లిపాయ ముక్కలు కూడా ఎర్రగా వేగితే మనకి బాగుంటుందండి కూర. ఉల్లిపాయ ఆగకపోతే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. దోసకాయ ముక్కలు ఎంత మగ్గినా పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఇంకో 2 నిమిషాల పాటు దీన్ని వేగనిచ్చుకుందాం మనం. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు 2 వెల్లిపాయలు వేసాను కదండి. ఇది జీలకర్ర చక్కగా మంచిగా వేగిని ఇప్పుడు మనం వెంటనే దోసకాయ ముక్కలు వేసేసుకుందాం. కొంచెం పసుపును గల్లుప్పే వేసుకుందామండి. ఎందుకంటే గల్లుప్పు దోసకాయలో వాటర్ ఉంది కాబట్టి గల్లుప్పు కరిగిపోద్దాం చక్కగా. ముందుగా పసుపు వేసేస్తానండి. తర్వాత వచ్చేసి గల్లుప్పు. నా ఫోను వీడియో కొంచెం అటు ఇటుగా అది కంటే మీరు నన్ను వేరుగా అనుకోవద్దు. నేను ఎడం చేత్తో తీసుకుంటూ కుడి చేత్తో తిప్పుతున్నానండి. కొంచెం అటు ఇటుగా కొంచెం కదులుతూ ఉందండి ఒక్కోసారి వీడియో. పొద్దున పూట కదండి, కొంచెం పిల్లలు నాటానికి కానీ పిల్లలు బడికి వెళ్ళిపోతారు. ఇంకా నేను సొంతగా తీసుకుంటానండి ఇట్లాగా. ఇదిగోండి ఇప్పుడు ఉప్పు పసుపు వేస్తాం కాబట్టి ఒక చిన్న మంట మీద పెట్టేసి మనం ఇలా బట్టలు ఉతికేసుకుందాం. చక్కగా ఉప్పు పసుపుతో కూర ఈ విధంగా సిమ్లో పెట్టి చక్కగా మగ్గిపోయింది. కొంచెం కారం వేసేసుకుందామండి ఇప్పుడు.
ఇప్పుడు ఈ కారం వేసిన మీద, కారం పచ్చికారం కదండి, కారం వేసిన మీద ఒక పావు గంట సేపు సిమ్ములు అలాగే ఉంచేసుకుంటే కూర చక్కగా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఇలాగే ఒక 10 నిమిషాల సేపు అట్లా ఉంచుకుందాం సిమ్ములో. అటు బట్టలు అయిపోతే ఇటు కూర అయిపోయిందండి. అది నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.